విజయదశమి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇకపోతే ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఏదైతే జరిగాయో దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ చెప్తాను మీకు. ఈ నెల అంటే గత నెల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ అర్చక స్వాములు అయితేనేమి, అధికారులు, టీటీడీ ఉద్యోగులు, జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, శ్రీవారి సేవకులు, మీడియా వారికి, భక్తులకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి రోజున అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు వారు రావటం, ఈ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరిగింది. ఆ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్లు అయితే ఏముంది, డైరీలు కూడా వారి స్వహస్తాలతో ఇనాగ్రేట్ చేయటం జరిగింది. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించినటువంటి ఏదైతే పిఎస్సి ఐదు ఆ భవనాన్ని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రులు కలిసి ప్రారంభించడం జరిగింది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో క్యూ లైన్ల నిర్వహణ కోసం నూతనంగా నిర్మించినటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని వారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి భక్తులు గ్యాలరీలోను, క్యూ లైన్లోను నేను, పాలక మండలి సభ్యులు, అధికారులు అందరూ కలిసి ఈవో గారు, జేఓ వీరబ్రహ్మం గారు, సివిఎస్ఓ గారు మురళీకృష్ణ గారు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారు, టీటీడీ ఉన్నతాధికారులు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై భక్తుల్లో నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం కూడా జరిగింది.
భక్తులకి టీటీ టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, పాలక మండలి సభ్యులు అయితే ఏముంది, అధికారులు, ఈ వాలంటీర్సు, శ్రీవారి సేవకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేశారు. గరుడ సేవ రోజున హోల్డింగ్ పాయింట్ ద్వారా ఈసారి అదనంగా ముప్పై వేలు రీఫిల్లింగ్ ద్వారా పదిహేను వేల మందికి పదిహేను వేల మందికి దర్శనం జరిపించడం జరిగింది. బ్రహ్మోత్సవాలకు ఈ ఎనిమిది రోజుల్లో ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్లు హుండీ ఆదాయం జరుగు వచ్చింది. ఇరవై ఆరు లక్షల మంది భక్తులకు పైగా అన్నప్రసాదాలు పంపిణీ చేశాం. రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది భక్తులకు భక్తులు తలనీలాలు సర్ప సమర్పించడం జరిగింది. ఇరవై ఎనిమిది లక్షల పైగా లడ్డూలను భక్తులకు విక్రయించడం కూడా జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా తిరుపతి నుండి తిరుమలకి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ట్రిప్పుల ద్వారా నాలుగున్నర లక్షల మందికి పైకి తీసుకొని రావటం జరిగింది. అదేవిధంగా తిరుమల నుండి తిరుపతికి పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు ట్రిప్పుల ద్వారా ఐదు పాయింట్ రెండు రెండు లక్షల మందిని భక్తులని తిరుమల నుంచి తిరుపతికి చేరవేయటం జరిగింది. ఇకపోతే ఈ బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాహనాలకి ముందు మునుపన్నడు లేని విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి కూడా కళా బృందాలు రావటం, వారి యొక్క పర్ఫార్మెన్సు రెండు వందల తొంభై ఎనిమిది కళా బృందాలతో దాదాపు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా గరుడ సేవ రోజున ఇరవై రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా ముప్పై ఏడు కళా బృందాలతో ఏడు వందల ఎనభై కళాకారులతో ప్రదర్శన కూడా జరగటం జరిగింది. ఇక మీరు చూసే ఉంటారు, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా పుష్పాలంకరణ ఏదైతే జరిగిందో బ్రహ్మోత్సవాల్లో అరవై టన్నుల పుష్పాలు, నాలుగు లక్షల కట్ ఫ్లవర్స్, తొంభై వేల సీజనల్ ఫ్లవర్స్ కూడా ఈ బ్రహ్మోత్సవాలకు ఉపయోగించడం జరిగింది.
ఇక మీరు చూసే ఉంటారు, మునుపెన్నడూ లేని విధంగా ఈ విద్యుత్ దీపాలు ఏదైతే ఉన్నాయో తిరుమల మొత్తం కూడా డెకరేట్ చేయటం జరిగింది. దీనికి కూడా మన ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా రెండు మూడు నెలల నుంచి వాళ్ళు అహోరాత్రులు శ్రమించి ఈ ఈ యొక్క డెకరేషన్ అంతా కూడా చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా భక్తులు తిలకించడానికి ముప్పై ఆరు పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయటం జరిగింది. దాని ద్వారా చాలామంది భక్తులు ఈ జరిగేటువంటి ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నిలో కూడా వీక్షించడం జరిగింది. ఎస్విబిసి ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ కూడా ఈ బ్రహ్మోత్సవాల యొక్క ఉన్నటువంటి హెచ్డి క్వాలిటీలో ఎస్విబిసి ద్వారా ప్రత్యక్ష ప్రసారం ప్రముఖ పండితులచే వ్యాఖ్యానం చేయిస్తూ టెలికాస్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా శ్రీవారి సేవకులు కూడా ఈ ఈ సంవత్సరం గణనీయంగా వచ్చారు. బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులకు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు విశేష సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈ వైద్య సేవకులకు వస్తున్నట్లయితే యాభై మంది డాక్టర్లని, అరవై మంది పారామెడికల్ సిబ్బందిని, పద్నాలుగు అంబులెన్సులను వినియోగించి భ భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా రెడీగా పెట్టడం జరిగింది. దుర అదృష్టవశాత్తు ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా, ఎవరికి ఏమి ఇబ్బందులు లేకుండా ఇది సక్రమంగా నిర్వర్తించడం కూడా జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కూడా జరగలేదు. ఇక భద్రత విషయం వస్తే బ్రహ్మోత్సవాలకు సుమారు ఐదు వేల ఐదు వందల మంది పోలీసులు, పద్దెనిమిది వందల మంది విజిలెన్స్ అధికారులు, గరుడ సేవ రోజున అదనంగా వెయ్యి మంది పోలీసులు వీళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించారు. తిరుమల తిరుపతిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా ఈ ఈ పార్కింగ్ అన్నీ కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. గరుడ సేవ రోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎవరైతే ఉన్నారో వారు రెండు వేల ఎనిమిది మంది సిబ్బందితో తిరుమలలో మెరుగైన పారిశుద్ధ్యం, గరుడ సేవ రోజున అదనంగా ఆరు వందల యాభై మంది సిబ్బందితో పారిశుద్ధ్యం పనులు నిర్వర్తించడం జరిగింది.
గత ఇరవై సంవత్సరాల నుంచి నేను పర్సనల్గా ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అవటం జరిగింది. ఇంత ఘనంగా, ఇంత బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు భక్తులకు జరగకుండా, అంటే ఇబ్బంది కలగకుండా ఇది మొట్టమొదటిసారి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నూటికి నూరు శాతం మేము కనీసం నేను కూడా నేను కానీ ఈఓ కానీ మా బోర్డు మెంబర్లు అందరూ కూడా గ్యాలరీలోకి వెళ్ళి భక్తుల్ని విచారించడం జరిగింది. వాళ్ళందరూ కూడా నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఈ అ- అసౌకర్యం అని కానీ, ఈ ఇది బాగలేదని కానీ కూడా ఎవరూ మాకు కంప్లైంట్ ఇవ్వలేదు. అదేవిధంగా భక్తులు ఎవరైతే వచ్చి అన్నప్రసాదాలు ఏదైతే ఉన్నాయో పదహారు రకాల అన్నప్రసాదాలు తయారు చేసి భక్తులకి ప్రతి రెండు గంటలకు ఒకసారి వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఒక ఐదు ఆరు గంటలు వేచి ఉన్నా కానీ వాళ్ళు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి పానీయాలు కానీ, తినుబండారాలు కానీ.